అమ్మా నమస్తే అమ్మా. ఈసారి ఎన్నికలు దగ్గర పడినాయి కదా, కేవలం ఇరవై రోజులు ఉన్నాయి. ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయునికి చంద్రబాబు నాయునికి పశువు కానుక ఇది రెండు ఇడితే ఇచ్చినాడు, పాల వడ్డీలు ఇచ్చినాడు ఆడోళ్ళకి అందరికీ బాగా బ్యాంకులో సాయం చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు. వేసేది చంద్రబాబు నాయునికి.
నమస్తే పెద్దనా, ఈసారి ఎన్నికలు దగ్గర పడినాయి కదా, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నావు?
మేము మామూలుగా మాకు మహానుభావుడు ఏదో కొంప చేర్చినాడు, ఆయనకి వేయాలనుకున్నా.
అదే ఎవరికి వేయాలనుకుంటున్నావు?
మాకు రవప్పే కరెక్టా?
ఈసారి ఎన్నికలు దగ్గర పడినాయి కదా, కేవలం ఇరవై రోజులు ఉన్నాయి, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నావు?
మేము సునీతమ్మకి వేయాలనుకున్నాం.
ఈసారి కూడా ఎవరు వస్తే బాగుంటుంది మన రాష్ట్రానికి?
మాకు ఈసారి చంద్రబాబు వస్తే మేలు. ఈసారి కూడా మాకేదో బాగా అన్ని రకాల బాగా పరిపాలన చేస్తున్నాడు, అతను వస్తే మేలు కదా.
ఎందుకు?
ఈ మిగతా వాళ్ళు మాకేం చేస్తారు చెప్పు. ఏదో చంద్రబాబు వస్తే ఏదో ఏదో మాకు ఊరట, మాకే కాదు మా జిల్లాకే ఊరట.
ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు?
టీడీపీకి వేయాలనుకున్నాం.
అది ఎందుకు వేయాలనుకు
అందరి నివారణ ద్వారా నీళ్ళు బాగా ఇచ్చినాడని టీడీపీకి ఓటు వేయాలి.
ఎన్నికలు దగ్గర పడినాయి కదా, ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నా?
చంద్రబాబు నాయుడుకి.
అది ఎందుకు వేయాలనుకుంటున్నా?
ఎందుకంటే నీళ్ళు ఇడిచినాడు, కాలువ అంటే మంచి పంటలు పండుతున్నాయి, రాయలసీమ అంతా అభివృద్ధి చెందింది, బాగా పచ్చగా పండాయి పంటలు అంటే చంద్రబాబు నాయుడు వల్లనే. ఇక్కడ లోకల్ నియోజకవర్గంలో అయితే మన శ్రీరామ్ బాబునే గెలిపించుకుంటాం కంపల్సరీగా, మంచి మెజార్టీతో, యాభై వేల మెజార్టీతో గెలిపిస్తాం.